శబాష్ నందమూరి బాలకృష్ణ, నీ యాక్టింగ్కు ఫిదా అయిపోయాము మేము. ఎంత అద్భుతంగా యాక్టింగ్ చేశావు నందమూరి బాలకృష్ణ. శబాష్ అనిల్ రావిపూడి, ఎంత మంచిగా టేకింగ్ చేశావు సినిమాని. నీ దర్శకత్వానికి ఒక దండం. శబాష్ శబాష్ శ్రీలీల, చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా నటించావు నువ్వు. శబాష్ కాజోల్ అగర్వాల్, అమాయకమైన నటన చాలా అద్భుతంగా చేశావు నువ్వు. ఇలా పొగుడుతున్నది ఎవరో తెలుసా? ఇప్పుడు తమిళ్ వాళ్ళు పొగుడుతున్నారు. మనందరికీ తెలిసిన విషయమే, జననాయకన్ సినిమా ఆగిపోయింది. మొదటగా ఈ సెన్సార్ బోర్డు వాళ్ళు ఈ సినిమాకి క్లియరెన్స్ ఇవ్వలేదు. వీళ్ళు 9వ తారీఖు జననాయకన్ సినిమాని విడుదల చేద్దాము అనుకున్నారు. సెన్సార్ క్లియరెన్స్ రాలేదు కాబట్టి కోర్టుకు వెళ్ళారు. సింగిల్ జడ్జి ఏమో తీర్పు జననాయకన్ సినిమా టీంకి అనుకూలంగానే ఇచ్చారు. మీరు ఈ సినిమాని విడుదల చేసుకోవచ్చు అని అనుకూలంగానే ఇచ్చారు. కానీ సెన్సార్ బోర్డు వాళ్ళు డివిజనల్ బెంచ్కి వెళ్ళారు. డివిజనల్ బెంచ్లో ఈ అంశాన్ని 21వ తారీఖు వీళ్ళు వాయిదాకి తీసుకున్నారు. అంటే 21వ తారీఖు జననాయకన్ సినిమా విషయంలో ఎవరిది తప్పుంది, సెన్సార్ బోర్డుది తప్పుందా లేకపోతే సినిమా టీంది తప్పుందా అన్నది ఒక కొలిక్కి వస్తుంది ఆ రోజు. ఈ మధ్యలో ఈ గ్యాప్లో ఈ జననాయకన్ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత ఈ సినిమా భగవంత్ కేసరికి రీమేకు అని అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళకి ఎక్కడ అందుబాటులో దొరికితే అక్కడ భగవంత్ కేసరి సినిమాని చూసేస్తూనే ఉన్నారు. ఓటీటీ ప్లాట్ఫారంలో అయితే మళ్ళీ ట్రెండింగ్ లేకొచ్చింది భగవంత్ కేసరి. 2 సంవత్సరాల క్రితం విడుదలైనటువంటి భగవంత్ కేసరి సినిమా ఇప్పుడు ట్రెండింగ్లోకి రావడం నిజంగా ఆశ్చర్యకరం. అంతేకాకుండా అనిల్ రావిపూడికి ఈ సినిమా ద్వారా వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులు అమోఘం. చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు అనిల్ రావిపూడి. అంతేకాకుండా శ్రీలీల యాక్టింగ్ కూడాను ఈ సినిమాలో చాలా సూపర్గా ఉంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేస్తే నందమూరి బాలకృష్ణ యాక్టింగ్, ఈ సినిమాని నిలబెట్టింది బాలకృష్ణ యాక్టింగే అంటాను నేను. మామూలుగా నటించాడా బాలకృష్ణ? అద్భుతం అద్భుతం, నట విశ్వరూపం చూపించాడు బాలకృష్ణ అని మనం చెప్పుకోవచ్చు. ప్రతి సీన్లోనూ అద్భుతంగా నటించాడు బాలకృష్ణ. స్టార్టింగ్లో జైల్లో ఒక ఖైదీగా ఉన్నప్పుడు ఒక విఐపిని కాపాడతాడు. అప్పుడు కూడాను బాలకృష్ణ నటన బాగా గమనించుకోండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్గా బాలకృష్ణ నటించినప్పుడు అప్పుడు కూడాను డైలాగులు కానీ ఆ నటన కానీ హ్యాట్స్ ఆఫ్. ఏమిరో పంచ పైకెత్తినావు, షెడ్డీలేకి సీమలేమన్నా దూరినాయా ఏమిటి, ఇటువంటి డైలాగులు ఈ సినిమాకి అద్భుతం.
బ్రో I don't care ఈ డైలాగ్ కూడాను ఈ సినిమాలో చాలా ఫేమస్ అయింది. నాకు తెలిసినంత వరకు ఇటువంటి డైలాగులు వేరే హీరోలు ఎవరు చెప్పినా ఇంత కిక్ రాదు. ఒక్క బాలకృష్ణ చెప్తేనే అంత కిక్ వస్తుంది. బాలకృష్ణ విషయం గురించి మాట్లాడాలి అంటే డైలాగుల పరంగా ఏదో స్పెషల్ వాయిస్ ఉంది బాలకృష్ణకి. బాలకృష్ణ వాయిస్లో నుంచి ఆ డైలాగ్ బయటకు వచ్చింది అంటే ఏదో ఒక మిస్మరైజ్ ఉంది. వేరే ఎవరు చెప్పినా మళ్ళీ అంత సూట్ కాదు ఆ డైలాగులు, అంత అద్భుతంగా ఉంటుంది. సరే, ఇంకా ఈ విషయాలన్నీ ఒక్కసారిగా మనం పక్కన పెట్టేస్తే తమిళ వాళ్ళకి శివకార్తికేయ సినిమా పరాశక్తి విడుదలవుతుంది అనుకున్నారు, అది కూడాను ఆలస్యమైంది. ఇప్పుడు వాళ్ళకి చూడడానికి ఏ సినిమాను అందుబాటులో లేదు. మీరందరూ అనుకోవచ్చు రాజాసాబ్ సినిమా ఉంది కదా దాన్ని చూడొచ్చు కదా అని. తమిళ వాళ్ళకి తమిళ భాష మీద ఒక అభిమానం ఉంది. అంతేకాకుండా వాళ్ళకి తమిళ పక్షపాతం కూడాను ఉంది. వాళ్ళు వేరే హీరోలని లైక్ చేయరు. వేరే ఏరియా ఇంకా డబ్బింగ్ అయ్యి వచ్చినటువంటి సినిమాలని కూడా పెద్దగా వాళ్ళు చూడరు. అందుకని చెప్పేసి రాజాసాబ్ను కూడా పెద్దగా వాళ్ళు ఎంకరేజ్ చేయడం లేదు. మీరు నమ్ముతారో లేదో లక్షల్లో వస్తున్నాయి రాజాసాబ్ సినిమాకి కలెక్షన్లు, కేవలం లక్షల్లో. తమిళనాడు ఏరియాలో అంత ఘోరంగా పడిపోయింది. వాళ్ళందరూ ఇప్పుడు పని కట్టుకొని భగవంత్ కేసరి సినిమా చూస్తున్నారు. కారణం ఏమిటి అంటే విజయ్ నటించిన జననాయకన్ సినిమాకి దీనికి పోలికలు ఎలా ఉన్నాయి అని చూడడానికే. ఇప్పుడు బాలకృష్ణ ట్రెండింగ్లోకి రావడం బాలకృష్ణ అభిమానులకి చాలా ఆనందం వేసే విషయం ఇది. ఎందుకంటే అఖండ 2 సినిమాతో పోయిన నెలంతా అంటే 2025 డిసెంబర్లో అఖండ 2 తాండవం, అది నిజంగానే తాండవం, అభిమానులందరికీ మంచి ఊపునిచ్చినటువంటి సినిమా. 2025 మొత్తం ఆ సినిమాతో ఉర్రూతలూగించాడు బాలకృష్ణ. మామూలు విషయం కాదు అది. ఎందుకంటే అఖండ 2 గురించి మీ అందరికీ తెలుసు కదా. ప్రీమియర్ షో దగ్గర ఇంకా కొంతమంది శత్రువులు సినిమా బాగాలేదు, సినిమా బాగాలేదు, సినిమా బాగాలేదు అన్నారు. కానీ స్లోగా సినిమా పుంజుకుంది, లాంగ్ రన్లో కూడా నడుస్తూనే ఉంది. స్టిల్ ఈ రోజుకి, అంటే ఈరోజు జనవరి 11వ తారీఖు, ఈరోజు కూడాను కొన్ని థియేటర్లలో సినిమా ఆడుతూనే ఉంది. అంటే బాలకృష్ణ 2025లో ఆ విధంగా ఒక ఊపు ఊపాడు. ఇంకా 2024లో మనందరికీ తెలిసిన విషయమే కదా, అప్పుడు కూడాను ఒక ఊపు ఊపాడు బాలకృష్ణ. 2024లోనూ ఒక ఊపు ఊపాడు, 2025లోనూ ఒక ఊపు ఊపాడు. ఇప్పుడు ఇంకా 2026, ఇప్పుడు బాలకృష్ణ హవా తగ్గిపోయిందే తగ్గిపోయిందే అనుకుంటున్నటువంటి సందర్భంలో నెట్ఫ్లిక్స్లోకి వచ్చింది అఖండ 2 సినిమా. అక్కడ ఉర్రూతలూగిస్తూ ఉంది.
అంతేకాకుండా భగవంత్ కేసరి సినిమా తమిళనాడులో అక్కడ ఉర్రూతలూగిస్తూ ఉంది. మొత్తానికి ఏ విధంగా తీసుకున్నా బాలకృష్ణ ఊపు అనేది తగ్గడం లేదు. 65 సంవత్సరాల వయసులో బాలకృష్ణ ఇటువంటి రికార్డులు సాధిస్తూ ఉండడం చాలా అంటే చాలా గొప్ప విషయం ఇది. సరే, ఈ అంశాలన్నీ పక్కన పెట్టేసి మనం భగవంత్ కేసరి సినిమా గురించినే మాట్లాడుకుందాం. ఈ భగవంత్ కేసరి సినిమాలో మ్యూజిక్ అనేది చాలా చాలా మంచి విషయం. చాలా అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది. ఇప్పుడు నాకు తెలిసి జననాయకన్ సినిమా విడుదలైన తర్వాత తమిళ వాళ్ళు కూడా చెప్తారేమో, బాలకృష్ణనే బాగా నటించాడు విజయ్ కన్నా అని. మీరు బాగా గమనించుకోండి, బాలకృష్ణని భగవంత్ కేసరి సినిమాలో కరెక్ట్గా ఫేస్కి తగ్గట్టుగా ఆ తెల్లగడ్డం, ఫేస్కి తగ్గట్టుగా ఆ డ్రెస్ సెన్సు, అంతేకాకుండా డైలాగ్ డెలివరీ, ఇలా ప్రతి ఒక్క అంశము బాగుంది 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 అని మనం చెప్పవలసిందే. ఇంకా పోతే ఈ విషయాలన్నీ పక్కన పెడితే కుంటివాడిగా విలన్ యాక్టింగ్, అవటివాడిగా విలన్ యాక్టింగ్ అనేది సూపర్ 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 అని మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిందే. ఇవన్నీ పక్కన పెడితే భగవంత్ కేసరి సినిమాలో కామెడీ కూడాను చాలా అద్భుతంగా పండింది. నాకు తెలిసి సినిమా స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ వరకు అది యాక్షన్ సినిమాలో కామెడీ కూడా ఉంచుతూ సినిమా హిట్ చేయడము అనేది అనిల్ రావిపూడికి మాత్రమే సాధ్యమేమో అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భగవంత్ కేసరి సినిమా చాలా పవర్ఫుల్ సినిమా అది. ఇప్పుడు అనిల్ రావిపూడి సినిమాలు ఇంతకు ముందు సినిమాలు ఉన్నాయి, F2, F3, సంక్రాంతికి వస్తున్నాం, అవన్నీ పూర్తి కామెడీ సినిమాలు. కానీ భగవంత్ కేసరి సెంటిమెంట్తో కూడిన యాక్షన్ మూవీ. ఏదో ఉత్త యాక్షన్ మూవీ అంటే అదొక రకం, సెంటిమెంట్తో కూడిన action movie, sentiment plus action plus comedy, ఈ విధంగా ఇరికించడం అనిల్ రావిపూడి గొప్పతనం. అన్ని వేరియేషన్లలో నటించడం బాలకృష్ణ గొప్పతనం. చూడండి, పవర్ఫుల్ యాక్షన్ సీన్స్లో పవర్ఫుల్గా నటించాడు బాలకృష్ణ. సెంటిమెంట్ సందర్భంలోనూ పవర్ఫుల్గానే నటించాడు, కామెడీ విషయంలోనూ పవర్ఫుల్గానే నటించాడు. ఎక్కడ తీసుకున్నా తన నటనకు 100కు 100 మార్కులు వెయ్యాలేమో అనిపించేలాగా నటించేశాడు బాలకృష్ణ. మొత్తానికి తమిళ వాళ్ళు ఈ సినిమాని ఎగబడి ఎగబడి చూస్తున్నారు అన్నది నిజంగా మన తెలుగు వాళ్ళకి గర్వపడే విషయం. ఈ భగవంత్ కేసరి సినిమా పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?